Please subscribe to our YouTube channel. Like and share this video.
ఆచార్య శంకరులు చెప్పారు, విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం. ఒరే ఏం లేదురా, అన్ని తలుపు వెలుతులు, కొంచెం జాగ్రత్తగా ఉండు, ఆకర్షితుడివై ఇక్కడే పడిపోవద్దు నువ్వు. దర్పణ దృశ్యమాన నగరీతుల్యం, ఇది దర్పణ దృశ్యమానమైన నగరం, ఇది నిజమైంది కాదు, మాయ. సత్యం ఏదన్నా ఉంటే అది బ్రహ్మ. అంటే ఇది ఆయన చెప్పినంత సులభం కాదు మనకు అర్థం కావడానికి, మనకు చాలా సమయం పడుతుంది. ఎందుకంటే కళ్ళకి ఇన్ని విమానాలు, ఇన్ని ఐశ్వర్యాలు, ఇన్ని కుంభకోణాలు, ఇన్ని ఇవన్నీ కనపడుతూ ఉంటే మనం ఎట్లా వెంటనే ఇది మాయా అది సత్యము అని నమ్మాలంటే సామాన్యమైన వాడికి సాధ్యమయ్యే పని కాదు. అంటే సాధన, అభ్యాస వైరాగ్యాభ్యాం అన్నాడు. అభ్యాసము వైరాగ్యము రెండింటి చేత సాధ్యం అవుతుంది అన్నాడు. అభ్యాస కిం రూప, ఎట్లా అభ్యాసం అన్నాడు. పునః పునః ప్రవృత్తి అభ్యాస, చేసిందే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండాలి. అంటే మొన్న నేను 20 రోజులు ఆ రోజు స్వామివారు ప్రసంగం చేస్తే విన్నానండి. మళ్ళీ ఎప్పుడు వినేదంటే ఎప్పుడు వినాల్సిందే నాయన. ఇన్ని 20 రోజులు విన్నాక నీలో ఏం మార్పు వచ్చింది అనేది ముఖ్యం. 20 రోజులు విన్నది కాదు ముఖ్యం. 20 రోజులు విన్నాం, 20 సార్లు విన్నాం, 20 ఏళ్ళ నుంచి వింటున్నాం, కానీ మనలో ఏమి పరివర్తన వచ్చినది, ఫలం ఏమి వచ్చినది? అందువల్ల జన్మంతా వింటుండాల్సిందే అన్నాడు. అంటే వినడమే పన అంటే చెయ్యడం కూడా పని. కొంతకు కొంత కొంతకు కొంత కొంతకు కొంత మార్పు రావాలి. అందువల్ల ఇదంతా ఈ ప్రాసెస్, ఇదంతా ఈ మార్గము, ప్రయాణము, అభ్యాసము, వైరాగ్యము. వైరాగ్యం అంటే సులభమా ఏమైనా? ఎలా కలుగుతుందయ్యా? మనకి దానం ఇప్పించేటప్పుడు బ్రాహ్మణుడు పలికిస్తాడు, ఏదన్నా ఇచ్చి తుభ్యమహంసం ప్రదదే నా మమ నా మమ. ఎంత రహస్యం అండి, పెద్దవాళ్ళకి ఎన్ని తెలుసు. ఇది నేను నీకు ఇస్తున్నాను, నాది కాదు నాది కాదు అంటున్నాడు. అరే అంత చెప్పాలనా అంటే వీరికి మనసు తీస్తూనే ఉంటుంది. ఇక అట్లా పోతున్నప్పుడు శంకరమఠం చూసినావా, అక్కడ ఆ పైన గమనించినావా? వీడు ఏది గమనించడు పాపం, పక్కన మనం చెప్తే గానీ వాడు ఎందుకు చూస్తాడు? అది ఎవరిచ్చినారు అనుకుంటున్నావు? మనమే. అంటే మనకి ఏమి అహంకారం, నేనే ఇచ్చినదని అందరూ అనుకోవాలి, 10 మందికి తెలియాలి నేను ఇచ్చిన సంగతి. అందుకే కదా ఉదాహరణ చెప్తారు, మంచి ఎండాకాలము, అన్ని ఫ్యాన్లు తిరుగుతున్నాయి. ఎప్పుడు ఫ్యాన్లు తిరిగితే ఆ ఫ్యాన్ ఎట్లా వీడికి తెలిసే మార్గం అని ఒక్కసారి అన్ని ఆఫ్ చేశాడట. ఇంత ఉక్కతో ఎందుకురా ఏమైపోయిందని అందరు చూస్తున్నారంటే వీడి రెక్కల మీద వీడి తాతల వంశం అంతా రాశాడు, వీడి పేరు రాశాడు ఫ్యాన్ రెక్కల మీద. ఆ పేర్లు చదివేది ఎట్లా? ఎప్పుడు తిరుగుతుంటే గాలే వస్తే, రాకుంటే కదా వీడు చూస్తాడు. కాబట్టి వీడి ఔన్నత్యం తెలియాలి, వీడు మహానుభావుడు అనే సంగతి తెలియాలి, నేను దాతను అని తెలియాలి. అంటే ఎంత కాంక్ష మానవుడికి. జన్మ ఐశ్వర్య శృత శ్రీభి ఏహమానమద పుమాన్ నార్హతి అభిధాతుం వై త్వాం అకించన గోచరం. అధ్యాత్మ రామాయణంలో ఉన్నాడు. జన్మ చాలా గొప్ప వంశంలో పుట్టాను అని అనుకోవటం, ఐశ్వర్య సంపద, శ్రుత బాగా చదువుకున్నాను, నా అంత ఎవరు చదవలేదు అసలు. శ్రీభి వివిధ ఐశ్వర్యములు. ఏధమాన మదః, వీరికి ఒకసారి ఈ గర్వము పెరిగి ఆగిపోదు, పెరుగుతూ ఉంటుందట. ఏధమాన మదః పుమాన్ మానవుడు నా అర్హతి అభిధాతుం వైత్వాం అకించన గోచరం నాస్తి కించన ఏషాం తే అకించనాహ. కొంచెము కూడా లేని వాడెవడో వాడు అకించనుడట, వాడికి మాత్రమే కనపడతాడట ఈయన. కాబట్టి ఇట్లాంటి వాడు నిన్ను ఉచ్చరించడానికి కూడా పనికిరాడు. అకించన గోచరుడవు నీవు ఓ పరమాత్మ అన్నాడు. అకించన గోచరుడు భగవంతుడు అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.